హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు బాగోవాలని దేవుని ప్రార్థిస్తున్నాను. నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు ఏంటంటే మా వాళ్ళు మేకనట్టుకు వచ్చారు. మేకని ఇక్కడే కోసారు. నన్ను కొయ్యమన్నారు కానీ నాకు రాదురా బాబు ఇలాంటి పనులు అనేసి అన్నాను. మేకను కోసారు అంటే నేను మేకనే వండమంటారు అనుకున్నాను. కాదు, మేకను కాదు, రెండు కాళ్ళు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి కనమయ్య ముక్క ముక్కల కింద చేశారు, పెద్ద పెద్ద ముక్కల కింద. అవి మొక్క పూసి వండేయమన్నారు. ఇప్పుడు ఇలాగ జనం వస్తారంట. ఈ గ్లాసులు అవి కొంచెం శుభ్రంగా పెట్టు, బకెట్లో కాకుండా నీట్గానే అన్నారు. ఈ సాధారణకు వచ్చానమాట. ఇలా పెడితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని తాగుతారంట. చాలా హడావిడి హడావిడి అయిపోతుందండి. ఇవన్నీ చదువుకోవాలి, మళ్ళీ వెళ్ళాలి, గమ్మున ఉడకదు. 10-15 మంది అంట. మరి 10-15 మంది అంటే తక్కువ టైం పడుతుంది. పెద్ద సెట్లో వండమన్నారు, పెద్ద సెట్లో వండాలి. ఇప్పుడు కటింగ్ అయిపోయింది. గ్లాసులు, గవ్వ, చాయ్, ఇదేమో ఖర్జూరం. ఈ నీళ్ళు గ్లాసులు కడుక్కోనాక నీళ్ళు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వెళ్ళి ఇంకా మాంసం అయ్యి శుభ్రం కడుక్కుంటాను. వెళ్ళి కడిగి ఇంకా 6 దాటేసింది, 8 అయినప్పటికే మళ్ళీ అడుగుతారు. ఈరోజు అంతా ఇంకా పరుగులే పరుగులు నాకు పొద్దున్నుంచి పరుగులే పరుగులు. పొద్దున్న అలాగే జనం వచ్చారు పొద్దున్న. అంటే రేపు ఇద్దరు వెళ్ళిపోతారంట, దానికోసం పార్టీ చేస్తున్నారు జనాలకి. పొద్దున్న తక్కువ వచ్చారులే జనం, 6గురు 7గురు ఉన్నారు. కోడే వండాను. అంటే వంట తక్కువైనా నన్ను ఈ ఇసుకలో తిప్పటం ఎక్కువైపోతుంది అటు ఇటు. పుచ్చకాయ అంటాడు ఒకసారి, మంచినీళ్ళు అంటాడు ఒకసారి, గ్లాస్ అంటాడు ఒకసారి, అన్నీ ఒకసారి చెప్పడు. అది అయిపోతే డ్రింక్ ఎట్టరా అంటాడు, మజ్జిగ ఎట్టరా అంటాడు. ఇన్నిసార్లు ఆ ఒక్కడే ఉన్నాడు అలా నన్ను ఇబ్బంది పెట్టేవాడు. కానీ నేను అన్ని ఏమన్నా ఎన్నిసార్లు తిప్పితే అన్నిసార్లు వెళ్తానే ఉంటాను అలసట లేకుండా. మాసం ఇంకో మాసం 2 కాళ్ళు తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. తలకాయ కూడా ఉంది ఇందులో, తలకాయ జాన్నే. ఇది వీడియోలో చిన్నగా కనిపించవచ్చు కానీ సట్టి చాలా పెద్దది ఇది. ఇది మొత్తం మొక్క పూసి ఉండేయాలంటే 15 మందికి. కాలు 2 ముక్కలు, 2 కాళ్ళు తీసినంత కనమదంతా ఇదే. వాళ్ళే కోసుకున్నారు, వాళ్ళే చేశారు. నాకు చేయమన్నారు, నాకు రాదని చెప్పేసాను చేయడం. అయినా నాకు రాదు చేయటం. వండటం అంటే ఎంతైనా వండుతాను తప్ప కానీ.
ఇప్పుడు కడిగేసి పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ వస్తారు, మళ్ళీ పుచ్చకాయ అంటాడు. ఇప్పుడు మళ్ళీ వచ్చిన నేను ఇవన్నీ పొయ్యి మీద పెట్టేసుకున్నాం అనుకో, ఆడు ఎన్నిసార్లు తిప్పినా పర్లేదు, ఎన్నిసార్లు తిప్పినా వెళ్తాను. ఆ ఎట్టక ముందు ఈ ఉల్లిపాయలు కోసుకునేటప్పుడు, ఈ కోసుకునేటప్పుడు కేకతంటే ఇసుకొచ్చేస్తుంది. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరకాయ, క్యారెట్, ఎల్లుల్లిపాయ, కీరా దోసకాయ మొత్తం అన్నీ కోసుకుని రెడీ పెట్టుకున్నాను. ఇందులో కొంచెం నొరక కింద వస్తుందో తీసేసి వేసేసి మసాలాలు వేసేయటమే. మర్చిపోయాను, ఆ మేక పేగులు ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అవి ఏం చేయడంటే క్లీన్ చేసేట్టమన్నాడు, నేను మర్చిపోయి అలాగే పెట్టేసాను. మళ్ళీ తర్వాత ఏదన్నా అంటారు, ఏదన్నా అంటే మనకు అసలే జాలిగుండి మనసు ఉత్తరాన్ని బాధపడిపోద్ది. అది క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనల్ని ఏమంటారు. ఏంటనుకుంటున్నారా మేక పేగులు?
తర్వాత ఈ కూరలో అది ఫ్రై కింద వండాలన్నమాట.
మొత్తం కూరగాయలన్నీ వేసాను ఇందులోను. ఇంక తర్వాత అంటే కొంచెం ఆ చెత్త తీసేసి కూరగాయలన్నీ వేసేసాను. ఇంకా మసాలాలు గిసాలాలు కొంచెం కొంచెం పొంగిన తర్వాత కనవాన్ని వేసుకుంటాను. వేసేసాను. దాంతోపాటు 2 నల్ల నిమ్మకాయలు కూడా వేసాను, ఎండు నిమ్మకాయలు. ఓ 10 కేజీలు ఉంటుంది మాంసం. ఈ 10 కేజీలు అయితే మా ఊర్లో 100 మంది తింటారు ఏదన్నా ఫంక్షన్కి అయితే. మరి మీ ఊర్లో ఎంతమంది తింటారో ఒకసారి కామెంట్ చేయండి. వీళ్ళకి 10 మందికి, మాకైతే 100 మంది. ఒక 7 కేజీలు ఉంటాయి నానబెట్టుకున్నాను. దీన్ని పొయ్యి మీద పెట్టి గంటన్నర అవుతుంది. అప్పుడే 3 సార్లు 4 సార్లు వచ్చి చూసాడు అప్పుడే, ఉడికిందా లేదని.
ఇంకా మాంసం అయితే సరిగా ఉడకలేదు ఇంకా, ఇప్పుడే చూశాను. ఇంకొక 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే మాంసం ఉడికిపోద్ది. తర్వాత ఇంకా బియ్యం వేసేయటమే, బియ్యం వేసేసి దమ్ వేసేయటమే. అదే మర్చిపో బిర్యానీ టైపే కానీ కారము బిర్యానీ మసాలాలు ఇవన్నీ వేసుకుంటే మనకి బిర్యానీ అవుతుంది. బియ్యం అయితే వేసేసాను. నీళ్ళు ఎక్కువ తక్కువ అనేది ఏముండదు, ఇంకా మన ఉజ్జాయింపునే వేసుకోవటమే. వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళు పెట్టమనాలి ఇంకంతే, ఇంకా వాళ్ళు పెట్టమనాలి. ఇంకో వంట అయిపోయింది. ఇంక పుచ్చకాయ, కొరిపుచ్చకాయ, మామూలు పుచ్చకాయ కోసాను, పెట్టేసాను. దానికైతే పెట్టేసాను, అన్నము తీసేసాను, సదిరేసాను అన్ని సామాన్లను. మళ్ళీ పొద్దున్న 4 గంటలకు లేగాలి. 4 గంటలు లేచి 4 గంటలకు మళ్ళీ ఉంది, మళ్ళీ చూపిస్తాను. అవి మేక అవి ఉన్నాయి కదా లివర్లో, మేక లివర్లో గుండెకాయ ఇవంట ఈ పొద్దున్న టిఫిన్లోకి ఏమంటారు దాన్ని, అంశ ఉండాలంట పొద్దున్న టిఫిన్లోకి. ఓకే అండి, మరి మళ్ళీ మళ్ళీ పొద్దున్న ఉంది, పొద్దున్న.